హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దసరా కానుకగా మహాలక్ష్మి 2500 రూపాయల పథకానికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించే అవకాశం ఉంది. ఈ పథకానికి ఎవరు అర్హులు అవుతారు, రూల్స్ ఏంటి, అర్హతలేంటి, అప్లికేషన్స్ ఎప్పుడు మొదలు పెడతారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో 10 మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోవచ్చు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో తెలంగాణ రాష్ట్ర మహిళలందరికీ ఒక పెద్ద శుభవార్త వచ్చింది. దసరా కానుకగా సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతి నెల 2500 రూపాయలు అందించే మహాలక్ష్మి పథకం ప్రారంభించబోతున్నట్లు ప్రకటించారు. ఈ పథకం ఎన్నికల మేనిఫెస్టోలో హామీగా ఇచ్చిన గత 2 సంవత్సరాలుగా ప్రారంభం కాలేదు. అందుకే మహిళలు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. ఇక పంచాయతీ ఎన్నికల సందర్భంగా దసరా తర్వాత ఈ పథకం అధికారికంగా అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ పథకం ద్వారా ప్రతి అర్హత గల మహిళకు నెలకు 2500 రూపాయలు అంటే సంవత్సరానికి 30,000 రూపాయల వరకు నేరుగా ఖాతాల్లో జమ అవుతుంది. ఇప్పుడు ఈ పథకానికి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఎలా అప్లై చేసుకోవాలి అనే వివరాలు చూద్దాం. అర్హతల విషయానికి వస్తే మహిళ వయసు తప్పనిసరిగా 19 నుండి 59 సంవత్సరాల మధ్య ఉండాలి. తెలంగాణ రాష్ట్ర నివాసి కావాలి. అలాగే ration card, Aadhaar card, bank account తప్పనిసరిగా ఉండాలి. ఈ అకౌంటు అంటే బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్తో లింక్ అయ్యి NPCI mapping పూర్తయి ఉండాలి. లేకపోతే డబ్బులు ఖాతాల్లోకి రాకపోవచ్చు. కొత్త స్మార్ట్ రేషన్ కార్డు ఉన్నవారు తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేయాలి. అంటే రేషన్ షాప్కి వెళ్ళి వేలిముద్ర వేసి ప్రాసెస్ పూర్తి చేయాలి. రేషన్ కార్డులో మీ పేరు లేకపోతే పథకం వర్తించదు. ఒక కుటుంబంలో కేవలం ఒకరికి మాత్రమే లబ్ధి అందుతుంది. అంటే కుటుంబ పెద్ద పేరుతో ఉన్న మహిళకు మాత్రమే డబ్బులు వస్తాయి. పెళ్ళైన వారైనా, పెళ్లి కాని వారైనా, వితంతువులైనా, ఒంటరి మహిళలైనా అర్హులే. కానీ ఒక కుటుంబానికి మాత్రమే వస్తుంది. ఇక అనర్హుల విషయానికి వస్తే ప్రభుత్వ ఉద్యోగులు, ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించేవారు, ఇప్పటికే ఆసరా, వృద్ధాప్య వికలాంగులు వంటి పెన్షన్లు పొందుతున్న మహిళలు ఈ పథకానికి అర్హులు కారని ప్రభుత్వం స్పష్టంగా తెలిపింది. అప్లికేషన్ ప్రక్రియ ఒకసారి చూసుకుంటే దసరా తర్వాత తెలంగాణ ప్రభుత్వం ఈ పథకానికి అప్లై చేసుకునే అవకాశం కల్పించనుంది. కాబట్టి ఇప్పటి నుండి మీ ration card, Aadhaar, bank account రెడీగా ఉంచి ఈకేవైసీ, NPCI linking పూర్తి చేసుకోవాలి. ఇలా సిద్ధమై ఉంటే పథకం ప్రారంభమైన వెంటనే మీ ఖాతాల్లో 2500 రూపాయల చొప్పున ప్రతి నెల జమ అవుతుంది. ఈ పథకం ద్వారా మహిళలు ఆర్థికంగా లబ్ధి పొందడమే కాకుండా చిన్న చిన్న వ్యాపారాలు మొదలు పెట్టడానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి మహిళ తప్పనిసరిగా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి.
సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.